ఏఎస్ఎం స్కూల్లో మేరీ టీచరు ఆమె గంటి మీద ఉన్నది.
ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి, ప్రోగ్రామ్ స్టార్ట్.
ఆమెకి రిప్రజెంటేటివ్గా ఆమె కుమారుడు సత్యానంద గారు మన మధ్యలో ఉన్నాడు.
రాజ్యలక్ష్మి మేడము, శాస్త్రి అయ్యారు, Ramachandra Reddy sir A L C M Hindi teacher.
Satyananda గారిని Premanandam క్షమించాలి, ప్రేమానంద గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన మేడం గారి యొక్క తరపున మరి మేడం గారు కుమారుడు పంపించున్నారు.
లేడీస్ ఇక్కడే ఉంటారు.
ప్రేమానంద గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా ఫోటోలు అన్నీ ఉన్నాయండి, కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. దయచేసి కార్యక్రమాల ముందు వారిని మనం సత్కరించుకోవాల్సిన సమయం, సత్కరించుకోవాల్సినటువంటి టయాన్ని వృధా చేయొద్దు. దయచేసి అందరూ కూడా వేదిక మీదకి దిగేసి అందరం కూడా అక్కడ వేదిక ముందు ఉంటే వారికి సత్కరించే సమయంలో అందరూ వచ్చి వాళ్ళకి పాదపూజ, ఆశీస్సులు అన్నీ తీసుకోవచ్చు. అందరికీ అవకాశాలు ఉన్నాయి. దయచేసి స్టేజ్ మీద దిగేసేయాలి అందరూ. లేడీ లేడీ ఫ్రెండ్స్ మాత్రం ఉండండి, మిగతా వాళ్ళు జెంట్స్ అందరూ దిగేది.
చాలా సంతోషం. ఇది మనం మూడవసారి జరుపుకున్నటువంటి అపూర్వ కలయిక. ఇది లైఫ్ లాంగ్ మనకు గుర్తుండిపోతుంది. ఫ్రెండ్స్, మనకు గురువు చెప్పినటువంటి దేవుళ్ళు ఇప్పుడు మన కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యారు. తెలియని దేవుళ్ళకి ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటాం. మనకు విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత స్థితిలో నిలబెట్టేదానికి అహర్నిశలు కృషి చేసినటువంటి ఈ యొక్క గురువుల ప్రత్యక్ష దైవాలు. వీళ్ళని సన్మానించి పూజించుకోవడం అనేది జీవితంలో మనకు మధురానుభూతి, పూర్వజన్మ సుకృతం. ఇటువంటి అవకాశం వీళ్ళు మనకు కల్పించినందుకు నిజంగా వీళ్ళకి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం సార్.
క్లాప్స్.
నిజంగా మీలాంటి గురువులని సత్కరించేటువంటి అదృష్టం మాకు కలిగించినందుకు, మీ ఆరోగ్యాలు సహకరించకపోయినా మా యొక్క మన్నికను, ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం సార్. నిజంగా మా జీవితాలు చాలా అదృష్టమైనటువంటి జీవితాలు. ఈ యొక్క జీవితాలని మీరు ఇంత సుందరమయంగా తీర్చిదిద్దినటువంటి మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు ప్రప్రథమంగా శాస్త్రి సార్కి ఈ యొక్క పూజాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కమిటీని కోరుతున్నాం. తదుపరి సుశీల జయకుమార్ మేడం కూడా ఈ యొక్క వేదికకు వస్తూ ఉన్నారు. మేడం గారు వచ్చిన తర్వాత పేరు పేరు పెట్టు.
ఒక ఐదు నిమిషాల్లో సుశీల జయకుమారి మేడం గారు కూడా జాయిన్ అవుతారు. అప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపల ఇంకెవరన్నా ఇంట్రడక్షన్ ఎవరన్నా ఉన్నారా? సరే సరే, ఈ లోపల మన గురువులు వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు చెప్తారు, విందాం.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
సేమ్ క్లాస్లో చెప్పినట్టే pin drop silence please, silence please. Class start అవుతుంది. Science class, physics.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. ముందు తల్లి, తర్వాత తండ్రి, మూడో స్థానంలో గురువు. అలాంటి గురువులను గుర్తు పెట్టుకొని ముప్పై ఎనిమిది సంవత్సరాల తరువాత ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటే ఎంత ఆనందంగా ఉందో మాటలు చెప్పటానికి అలివి కావట్లేదు. నవ్వుతో నవ్వుస్తుంది. గతంలో జరిగి ఉండదు, ఇంకా జరగబోదు. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదృష్టమే కాదు, మహా అదృష్టం. చాలా నమస్తే మేడం గారికి, మేడం గారికి నమస్తే. అందరూ ఆహ్వాని కంటిన్యూ. ఈనాడు ఈ విద్యార్థులు చొరవ తీసుకొని తమ గురువుని సన్మానించాలి అనేటువంటి ఆలోచన రావటం అనేటువంటిది చాలా గొప్ప విషయం, చిన్న విషయం కాదు. ఒకసారి క్లాప్స్ కొట్టండి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా సభాముఖంగా మొట్టమొదటిగా కృతజ్ఞత తెలియజేస్తున్నారు, ఆశీర్వచనాలు తెలియజేస్తున్నారు. కృతజ్ఞత తెలియజేయకూడదు వాళ్ళకి, ఎందుకంటే స్టూడెంట్స్ కాబట్టి ఆశీర్వచనాలు తెలియజేస్తున్నారు. ఏం చెప్పాలో పాటలు రావట్లేదు.
నేను వెనకాల నిలబడతాను.
ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నా విద్యార్థులు ఇంత స్థాయికి వచ్చారే, చాలామంది ఉపాధ్యాయులుగా ఉన్నారు, వ్యాపారవేత్తలుగా ఉన్నారు, రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. వారందరూ కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వచ్చారని తెలిసింది. చాలా సంతోషం. నేను చెప్పేది ఒకటే, ఉపాధ్యాయులైనా వ్యాపారస్తులైనా ఇంకే వ్యాపారం చేసినా అందరూ కూడా మొట్టమొదటి తాము చేసేటువంటి పనిని ఇష్టంతో చేయాలి.
ఉపాధ్యాయులైతే ఇష్టంగా ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి అహర్నిశలు పాటుపడి తమ యొక్క విద్యార్థులను ఉన్నత స్థితికి తీసుకురావడానికి కృషి చేయాలి. తర్వాత అంకిత భావంతో పనిచేయాలి. అరే నేను ఎంఏ చదివాను, ఎంఎస్సీ చదివాను, నన్ను తీసుకో ఒకటో తరగతి వేశారే అని బాధపడకూడదు. వేసినటువంటి డ్యూటీని సక్రమంగా చేయాలి. దానికి నేనే ఉదాహరణ. ఈనాడు అంటే గొప్పగా చెప్పకూడదు, సంకుచిత పాత్ర అంటారు అది. అట్లా కాకుండా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తాను. నేను పంతొమ్మిది వందల అరవై ఏడులో ఒక బీఈడి ఉపాధ్యాయుడిగా చేరాను. చాలామందికి తెలుసు. సైన్స్ అసిస్టెంట్గా కూడా పనిచేశాను, ఇది పనిచేసుకున్నాను. Physical science assistant, natural science అసిస్టెంట్గా కూడా పనిచేశాను. తర్వాత ఎంఈఓగా పనిచేశాను, చిట్టమూరి ఎంఈఓగా పనిచేశాను. తర్వాత నాన్ ఫార్మల్ ఆఫీసర్గా పనిచేశాను నాయుడుపేట నాన్ ఫార్మల్. తర్వాత మీకు తెలుసు హెడ్ మాస్టర్గా పనిచేశాను. అనేక ప్రాంతాల్లో హెడ్ మాస్టర్గా పనిచేసి లాస్ట్ స్టేజ్లో నాయుడుపేట బాయ్స్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాను. దాని తర్వాత డిప్యూటీ డిఓ కోఆర్డినేటర్ పనిచేశాను. చూసారా, ఒక సాధారణ ఉపాధ్యాయుడిగా చేసిన నేను ఎన్ని కేడర్లు పనిచేశాను అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచిస్తే, మీ గురువు గారిని ఆదర్శంగా తీసుకుని, మీ గురువు అంటే I mean నన్ను ఆదర్శంగా తీసుకొని మీరందరూ కూడా అట్లాంటి స్టేజ్కి ఎదగాలి. చాలా మంది జా జాయింట్ డైరెక్టర్ కూడా ఉన్నారు. జిలానీ బాషా ఉన్నాడు, జిలానీ బాషా నా దగ్గర చదువుకున్నాడు. తర్వాత ఇక్కడనే బీఈడి సైన్స్ అసిస్టెంట్గా చేశాడు. తర్వాత మీకు తెలుసు సర్వశిక్ష అభియాన్ జిలానీ బాషా పేరున్నారా, జలా జిలానీ బాషా అట్లా సర్వశిక్ష అభియాన్లో ఉన్నాడు. ఇప్పుడు డైరెక్టర్ ఉన్నాడు, డైరెక్టర్గా పనిచేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను కోరేది ఒకటే, తాము చేసేటువంటి డ్యూటీని సక్రమంగా చేయండి, అంకిత భావంతో పనిచేయండి. తాను ఏ కేడర్లో ఉన్నప్పటికీ కూడా అవమానంగా ఫీల్ కాకుండా I'm great, I'm great అంటే నా పోస్టులో నేను గ్రేట్గా ఉంటాను అని ఎప్పుడైతే మనసులో అనుకుంటావో భగవంతుడు నీకు అభివృద్ధి.